అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకం తర్వాత పద్యాలని చూద్దాము. తలను పించెపు దండ ధరించవలెగాని మణికిరీటము బెట్ట మనుజపతివే, గళమున వనమాలికలు పూనవలెగాని హారమున్ వేయ దేశాధిపతివే, కరమున మురళి చక్కగా పూనవలెగాని శాతాసి పూనంగ క్షత్రియుడవే, తనువు గోక్షీరవాసన గుప్పవలెగాని చందనం బలద రాజవె తలంప, ఎల్లలోకమెరిగిన గొల్లవాడ వేది కులమింత రాజసమేమి నీకు? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యంలో కవి ఇదివరకు నీకు రత్నహారాలు లేవా, కిరీటం లేదు, పట్టు వస్త్రాలు లేవు అంటూ వాపోయాడు కదా. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీకెందుకయ్యా అవన్నీ, ఎందుకంటే నీకు అవసరం లేదు అవన్నీ కూడా అంటే ఎందుకు అవసరం లేదో ఈ పద్యంలో చెప్తున్నాడు. తలను పించపు దండ ధరించవలె గాని మణికిరీటము పెట్ట మనుజపతివే. నువ్వు తల మీద నెమలి పింఛంతో చేసిన దండని ధరించాలి, అంతేగాని రత్నకిరీటాన్ని ధరించడానికి నువ్వేమైనా రాజువా? మనుజపతి అంటే రాజు, నువ్వు రాజువు కావు, అందు గురించి నీకు రత్నకిరీటం అవసరం లేదు. నువ్వు తల మీద నెమలి పింఛం దండనే ధరించాలి. గళమున వనమాలికలు పూనవలె గాని హారమున్ వేయ దేశాధిపతివే. దేశాధినేతలైతే మెడలో ఎన్ని రకాలైనటువంటి రత్నహారాలు ముత్యాలహారాలు ధరిస్తారు, కానీ నువ్వేమి దేశాధిపతివి కావు కదా. అందు గురించి నువ్వు వనమాలికలే ధరించాలి మెడలో. కరమున మురళి చక్కగా పూనవలె గాని శాతాసి పూనంగా క్షత్రియుడవే. నీ చేతిలో కూడా ఆ కరవాలం ఉండనవసరం లేదు, పదునైన కత్తి అవసరం లేదు నీకు. నువ్వెందుకంటే క్షత్రియుడు కావు కదా, నువ్వు గొల్లవాడివి, అందుకోసం నువ్వు మురళిని పట్టుకుని ఉండడమే మంచిది. తనువు గోక్షీర వాసన గుప్పవలె గాని చందనం బలద రాజవే తలంప. మహారాజులు వేరే గొప్ప గొప్ప అధికారులు అయితే శరీరానికి ఎన్నో రకాలైనటువంటి భోగ వస్తువుల్ని సమకూర్చుకుంటారు. శరీరం నిండా చందనాన్ని పూసుకుంటారు, కస్తూరి తిలకాన్ని పెట్టుకుంటారు. అందుగురించి ఇక్కడ నువ్వు మహారాజు ఏం కావు, అందుగురించి నీకు గంధాన్ని పూయవలసిన అవసరం లేదు. నువ్వు నీ శరీరం ఎప్పుడూ కూడా ఆ ఆవు పాల వాసనే వస్తూ ఉండాలి. పాలలోనే పుట్టి పెరిగావు కదా నువ్వు, అందుకోసం నీకు ఆ పాల వాసనే రావాలి శరీరం గుప్పుమని. అంతేగాని నీకు శరీరం మీద చందనం అలదవలసిన పని లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా అర్హమైనవి ఎవరికి అంటే మహారాజులకి, క్షత్రియులకి, సామ్రాజ్యాధిపతులకి. కానీ నువ్వెవరు? ఎల్లలోకమెరింగిన గొల్లవాడు. నువ్వు లోకాలందరికీ తెలిసినవే ఈ విషయం. నువ్వు ఒక గొల్లవాడివని, గొల్లపల్లిలో పెరిగిన వాడివి. నీకెందుకయ్యా ఇవన్నీను? ఎందుకంటే ఏది కులము, నీకేది కులము? మామూలుగా గొల్లపల్లిలో పుట్టినవాడివి నువ్వు, అక్కడ పెరిగిన వాడివి, నీకెందుకయ్యా రాజసం? ఈ రాజసం అంటే ఏమిటి ఇక్కడ? రాజులకు అర్హత ఉన్నటువంటి భోగాలన్నీ అనుభవించడం. ఇప్పుడు ఆ విగ్రహానికి ఏ భోగాలు లేవని కదా కవి ముందు వాపోయాడు. ఆ భోగాలన్నీ కావాలంటే నువ్వు ఎలాంటి రాజస ప్రవృత్తి కలిగిన వాడివి కావు. నువ్వు సామాన్యంగా రేపల్లెలో పెరిగినటువంటి గొల్ల పిల్లవాడివి. అందు గురించి నీకు పైన చెప్పిన విషయాలన్నీ కూడా అమరుతాయి. అంతేగాని మహారాజులకు కావాల్సినవేవి నీకు అవసరం లేదు అంటూ చెప్తున్నాడు. కానీ ఇందులో అంతరార్థం ఏమిటంటే, శ్రీకృష్ణుడు గొల్లపల్లిలో పుట్టాడు, కానీ క్షత్రియ కులంలోనే జన్మించాడు. యదువంశంలో జన్మించినవాడు. యదువు అనేటటువంటి మహారాజు, అతనికి రాజ్యాధికారం లేదు ఒక శాపం వలన. అందుచేత రాజులు కాలేదు వాళ్ళు, వాళ్ళ వంశంలో వాళ్ళు. కానీ క్షత్రియులే కదా. ఆ యదువంశంలో పుట్టిన వాళ్ళంతా కూడా యాదవులు అయ్యారనమాట. అయితే ఇక్కడ శ్రీకృష్ణుడు జన్మించిన తర్వాత అతడిని తీసుకుని వెళ్ళి గొల్లపల్లిలో అంటే ఆ రేపల్లెలో వదిలిపెట్టి వచ్చాడు వసుదేవుడు. అందుచేత అతని బాల్యం అంతా కూడా ఆ రేపల్లెలోనే బృందావనంలోనే గడిచింది. ఆ రేపల్లె అనేది చిన్న పల్లె కదా, అందుకని అక్కడ నందుడు యశోద ఆ పల్లెకి అధికారులు మాత్రమే. వాళ్ళేంటి, వాళ్ళకి అందుబాటులో ఉన్న అలంకారాన్ని ఆ శ్రీకృష్ణుడికి చేశారు. తల మీద నెమలి ఈకలతో కట్టినటువంటి దండని తల్లి ధరింపజేసేది. అలాగే మెడలో రకరకాల పూలహారాలు వేసేది. చేతిలో ఒక వేణు ఇచ్చి ఆవుల మందల్ని తోలుకుని అడవికి వెళ్ళమని చెప్పారు. ఆ వేణు గానం చేస్తూ ఆవుల మందల్ని తోలుకుని వెళ్ళేవాడు. ఈ రకంగా ఆవుల మధ్యనే ఉంటూ ఆ ఆవు పాలు, పెరుగు, మీగడ, వెన్న ఇవి తింటూ పెరిగాడు కాబట్టి శరీరం కూడా ఆ పాలవాసనే వస్తుంది అంటూ శ్రీకృష్ణుడి తాలూకు గుణగణాన్ని వర్ణించాడు అనమాట ఈ పద్యంలో. అయితే అంతరార్థంగా ఏంటంటే ఇంకా ఈ ఆంధ్ర మహావిష్ణువు క్షత్రియ కులంలో పుట్టాడు. శ్రీకృష్ణుడు క్షత్రియ కులంలోనే పుట్టాడు. ఆంధ్ర మహావిష్ణువు కూడా క్షత్రియ వంశంలో జన్మించాడు. అతడు పెరిగి పెద్దవాడైన తర్వాత నిశుంభుడనే రాక్షసుడిని సంహరించి రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించాడు. ప్రజలందరూ కూడా అతడిని మహావిష్ణువు యొక్క అంశగా గుర్తించారు. గుర్తించి అతడి పరిపాలనలో సుఖంగా కాలం గడిపిన వాళ్ళు ఆ తర్వాత అతను చేసినటువంటి గొప్ప పనులను దృష్టిలో పెట్టుకుని అతడిని భగవత్ స్వరూపంగా ఆరాధించారు. అతడికి దేవాలయాన్ని కట్టి ఆంధ్ర మహావిష్ణువు దేవాలయంగా అది పేరు పొందింది. ఆ దేవాలయంలో అతడిని పూజించారన్నమాట. ఆ ఆంధ్ర మహావిష్ణువు విగ్రహానికి రత్న కిరీటం ఉంది, మెడలో రత్నహారాలు ముత్యాలహారాలు ఉన్నాయి, చేతిలో పదునైన కత్తి కూడా ఉంది. శరీరానికి అంతటికీ గంధం అలదడం అనేది ఒక ఆచారం కదా విగ్రహానికి. ఆ రకంగా గంధం కూడా పూస్తూ ఉండేవారు. అంటే ఈ పనులన్నీ కూడా ఆంధ్ర మహావిష్ణు విగ్రహానికి జరుగుతున్నాయి, అవి ఇప్పుడు జరగటం లేదు. అయితే అందు గురించి ఇప్పుడు కవి అంటున్నాడు అనమాట, ఎందుకయ్యా నీకు ఈ రత్నహారాలు ఎందుకు, కిరీటం ఎందుకు, కత్తి ఎందుకు, గంధం అలదడం ఎందుకు, ఇవేమీ నీకు అవసరం లేదు. ఆ కృష్ణుడిలాగే నువ్వు ఉండు, సామాన్యమైన అవతారంతో ఉండు, అంతే, రాజసం అవసరం లేదు నీకు, గొల్లవాడిలాగే ఉండు అంటూ ఈ పద్యంలో కృష్ణుడి రూపంలో ఉన్నట్టుగా ఊహిస్తున్నాడు ఆంధ్ర విష్ణువుని. కృష్ణుడి రూపంలో ఉన్నట్లుగా ఊహిస్తూ కృష్ణుడిని ఆ విగ్రహ రూపంలో ఆపాదిస్తూ పద్యాన్ని చెప్పాడు అన్నమాట. ఆ తర్వాత పద్యం, కన్నవారల మున్ను కారాగృహంబున విడిచి పారితివి నీ కడిమి ఏమి, పగవాడు పురిటిలో పట్టినెత్తుకపోవ దమకించుచున్న నీ ధైర్యమేమి, ముద్దు మన్మని గోప్యముగ నుండు బంధింప తెలియనట్లున్న నీ తెగువ ఏమి, వైరిధాటికి నోడి వనధి మధ్యమునందు ఇలుగట్టుకొన్న నీ బలిమి ఏమి, విరిగి తిరిగిన్నడో తరియరింగి ఎరుల నడచితివది ఏమి భరము నీకు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా.
ఇప్పుడు ఈ పద్యంలో శ్రీకృష్ణుడి తాలూకు చిన్నతనంలో జరిగిన విషయాలు, పెద్దవాడైన తర్వాత జరిగిన విషయాలు కూడా ప్రస్తావిస్తున్నాడు కవి. కన్నవారల మున్ను కారాగృహంబున విడిచి పారితివి, నీ కడిమి ఏమి? నీ ధైర్యం, నీ బలం ఏమిటయ్యా? ఎందుకంటే చిన్నతనంలో పుట్టగానే ఆ దేవకీ వసుదేవుల్ని కారాగృహంలో ఉంచి నిన్ను మాత్రం తీసుకెళ్ళి ఆ రేపల్లెలో వదిలిపెట్టమని చెప్పావు. వాళ్ళు కారాగృహంలో బందీలుగా అలాగే ఉన్నారు కదా నువ్వు పుట్టిన తర్వాత. నువ్వెప్పుడో పెరిగి పెద్దవాడు అయిన తర్వాత కదా వాళ్ళని విడిపించావు. అంచేత పుట్టిన వెంటనే తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి పారిపోయావు రేపల్లెకి. ఇంకా పగవాడు పురిటిలో పట్టినెత్తుకపోవ దమకించుచున్న నీ ధైర్యమేమి? నీ భార్య రుక్మిణి గర్భవతిగా ఉండి పురుడు వచ్చిన సమయంలో ఆమెకి మగ శిశువు జన్మించాడు, ప్రద్యుమ్నుడు. అయితే శంబరాసురుడు అనే రాక్షసుడికి శ్రీకృష్ణుడికి రుక్మిణికి కలిగిన కుమారుడు వలన చావు వస్తుందని తెలుసు తనకి. అంటే శంబరాసురుడు ఆ ప్రద్యుమ్నుడి వలన మరణిస్తాడనమాట. అందుకని ఆ శంబరాసురుడు ఏం చేశాడంటే, ఎప్పుడైతే రుక్మిణి ప్రసవించిందో తన మాయ చేత అంతఃపురంలో చీకటిని కల్పించి ఆ శిశువుని ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోయి సముద్రంలో పారవేశాడు. పారవేసినప్పుడు ఇక్కడ అంతఃపురంలో గగ్గోలు గగ్గోలు అయిపోయింది ఒక్కసారిగా. ఎందుకంటే శిశువు కనిపించటం లేదు. రుక్మిణి పాపం కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. కృష్ణుడు ఏమీ ఎరగనట్లుగా ఊరుకున్నాడు. అయితే ఇదే చెప్తున్నాడు అనమాట కవి. పగవాడు పురిటిలో పట్టి నెత్తుకుపోవ, పురిటింట్లో ఉన్నటువంటి కుమారుణ్ణి శత్రువు అయిన వాడు వచ్చి ఎత్తుకుపోతే దమకించుచున్న నీ ధైర్యమేమి? ఏమి మాట్లాడకుండా ఊరుకున్నావు కదా, నీకు ధైర్యం లేదా ఆ సమయంలో ఆ శత్రువుని ఎదిరించడానికి అని అడుగుతున్నాడు. అయితే ఆ తర్వాత జరిగిన కథ ఏంటంటే, ఆ సముద్రంలో ఒక చేప ఆ శిశువుని మింగేస్తుంది. మింగినప్పుడు ఈ శంబరాసురుడి తాలూకు ఆ ఆస్థానంలో ఉన్న వాళ్ళే కొంతమంది ఆ జాలర్లు వెళ్ళి ఆ చేపను తెచ్చి ఇవ్వగా వంటవాడికి ఆ చేపను ఇస్తారు. ఆ వంటవాడు చేపని కోద్దామని చూసేసరికి అందులో నుంచి శిశువు బయటపడతాడు. అయితే ప్రద్యుమ్నుడు మన్మధుడి తాలూకు అవతారం, మన్మధుడి అంశతో పుట్టినవాడు అనమాట. అయితే రతీదేవి కదా మన్మధుడి భార్య. ఆమె ఏం చేసిందంటే ఆ శిశువుని ఆ వంటవాడి దగ్గర తాను మాయా అనే పేరుతో ఉంటూ ఆ వంటవాడి దగ్గర నుంచి ఆ శిశువుని తీసుకుని తాను సంరక్షించింది. సంరక్షించి అతడు యుక్త వయస్కుడైన తర్వాత తనకి వచ్చిన శాంబర విద్యలన్నీ కూడా నేర్పింది రతీదేవి ఆ ప్రద్యుమ్నుడికి నేర్పి ఆ ప్రద్యుమ్నుడి చేత శంబరాసురుని సంహరింపచేసింది.
చేసిన తర్వాత ఆ ప్రద్యుమ్నుడు రతీదేవి కలిసి శ్రీకృష్ణుడి మందిరానికి వచ్చారు. అప్పుడు వారి వివాహం జరిగింది. ఇది కథ అన్నమాట. అయితే అక్కడ జరిగింది ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, పురిట్లో బిడ్డను ఎత్తుకుపోతే నువ్వేమీ మాట్లాడకుండా ఊరుకున్నావు, ఏమిటయ్యా నీ ధైర్యం అలా ఊరుకున్నందుకు అని అడిగాడు. ముద్దు మన్మని గోప్యముగా నుండు బంధింప తెలియనట్లున్న నీ తెగువ ఏమి? నీ మనుమడు ఉన్నాడు కదా అనిరుద్ధుడు, ఆ అనిరుద్ధుడిని ఉషాదేవి దగ్గరికి ఆ చెలికత్తి తీసుకుపోయింది అర్ధరాత్రి. అప్పుడు ఆ ఉష దగ్గర ఉన్నటువంటి అనిరుద్ధుడిని బాణాసురుడు బంధించి చెరసాలలో పెట్టాడు కదా. ఆ పెట్టినప్పుడు ఏమీ తెలియనట్లు ఊరుకున్నావు. అప్పుడు కూడా మనుమడిని తల్పంతో సహా ఎత్తుకుపోయినా ఏం మాట్లాడకుండా ఊరుకున్నావు. ఊరుకుని ఆ తర్వాత ఎప్పుడో నారదుడు వచ్చి నీ మనవడు అక్కడ ఉన్నాడు అని చెప్తే వెళ్ళావు యుద్ధానికి, వెళ్ళి విడిపించుకున్నావు, అది సరే. కానీ ముందైతే ఊరుకున్నావు కదా, మనవడు దొరకటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏం ఎలా మాయమైపోయాడు, అందరూ బాధపడుతూ ఉంటే, అందరూ కూడా విచారిస్తూ ఉంటే నువ్వేం తెలియనట్లుగా ఊరుకున్నావు. నీ తెగు ఏంటయ్యా అక్కడ, ఏమిట ఏ ధైర్యంతో నువ్వు ఊరుకున్నావు మనవడు కనబడకపోతే? అలాగే వైరిధాటికి నోడి వనధి మధ్యమునందు ఇల్లు కట్టుకొన్న నీ బలిమి ఏమి? వనధి అంటే సముద్రం, వైరిధాటికి ఓడి అంటే ఇక్కడ వైరి ఎవరంటే జరాసంధుడు. జరాసంధుడు మధుర మీదకి 17 సార్లు యుద్ధానికి వస్తాడు. 17 సార్లు లక్ష లక్ష సైన్యంతో వస్తూ ఉంటాడు. ప్రతిసారి లక్ష సైన్యంతో రావడం, కృష్ణుడిని ఎదిరించడం, శ్రీకృష్ణుడు బలరాముడు యుద్ధం చేయడం, ఆ లక్ష మంది సైన్యం నశించడం, తర్వాత జరాసంధుడు వెనక్కి పోవడం, అలా 17 సార్లు జరుగుతుంది. అయితే జరాసంధుడిని సంహరించవచ్చు కదా శ్రీకృష్ణుడు అంటే, శ్రీకృష్ణుడి చేతిలో జరాసంధుడికి చావు లేదు. అందుగురించి శ్రీకృష్ణుడు అప్పటికి ఊరుకున్నాడు. ఎన్నిసార్లు దండెత్తి వచ్చినా యుద్ధం చేశాడు, ఆ సైన్యాన్ని సంహరించాడు. జరాసంధుడు తిరిగి వెళ్ళి మళ్ళీ సైన్యాన్ని సమకూర్చుకుని మళ్ళీ వస్తూ ఉండేవాడు. అలాగా 17 సార్లు చేశాడు. 18వసారి కూడా మళ్ళీ వస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ఆలోచించాడు, ఇప్పుడు మనం ఇంత జన నష్టాన్ని అయ్యేటట్లుగా ఎందుకు చేయడం? అదీకాక అదే సమయంలో శ్రీకృష్ణుడి మీదకి కాలయవనుడు అనేవాడు కూడా సైన్యాన్ని సమకూర్చుకుని యుద్ధానికి వచ్చాడు. ఇద్దరూ ఒకేసారి వచ్చారు, జరాసంధుడు కాలయవనుడు. అప్పుడు ఇద్దరి మధ్యన ఈ మధురాపురంలో ఉండే ప్రజలు, బంధువులు, సేవకులు అందరూ నశించిపోతారు. అందు గురించి మనం ఇక్కడ ఉండవద్దు, ఇక్కడి నుంచి వీళ్ళందరినీ కూడా రాత్రికి రాత్రే సముద్ర మధ్యంలో ఒక కోట కట్టి ఒక నగరాన్ని నిర్మించి దానిలోకి వీళ్ళందరినీ తరలించేయాలని నిశ్చయించుకుని విశ్వకర్మని పిలిచి అతని ద్వారా సముద్ర మధ్యంలో ద్వారకని నిర్మింపజేశాడు. ఆ సముద్ర మధ్యంలో ద్వారకా నగరాన్ని నిర్మింపచేసి తన యోగశక్తితో అప్పటికప్పుడే మధురా నగరంలో ఉండే వాళ్ళందరినీ ఆ ద్వారకకి చేర్పించేశాడు. ఆ తర్వాత జరాసంధుడితో యుద్ధానికి వెళ్ళడం, ఆ తర్వాత జరాసంధుడి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం, ఇవన్నీ వేరే కథ, అది సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఏం జరిగింది చెప్తున్నాడంటే, వైరిధాటికి ఓడి వనధి మధ్యమునందు, వనధి అంటే సముద్రం కదా, సముద్ర మధ్యంలో ఇల్లు కట్టుకున్న నీ బలిమి ఏమి, నీ బలం ఏమిటయ్యా? ఓడిపోయి ఆ శత్రువుకి భయపడి వెళ్ళి సముద్రం మధ్యలో ఇల్లు కట్టుకుని ఉన్నావు. అంటే ఇక్కడ ఓడిపోయింది అసలు శ్రీకృష్ణుడు కాదు, కానీ జరాసంధుడు ఓడిపోతున్నా కూడా అలా ప్రతిసారి వస్తున్నాడు కదా, ఎందుకు అతనికి ఎదురు పడటం, ఈ ప్రజలందరినీ ఎందుకు బాధ పెట్టడం అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయాడు శ్రీకృష్ణుడు మధురానగరం నుండి ద్వారకకి. అది ఇక్కడ అడుగుతున్నాడు, అంటే హేళన చేస్తున్నట్లుగా అని ఈ నాలుగు విషయాలు చెప్పి అంటున్నాడు. విరిగి తిరిగి ఎన్నడెన్నడో తరి ఎరింగి, ఇన్నాళ్ళు ఊరుకుని ఊరుకుని ఎప్పుడో కొన్నాళ్ళ తర్వాత ఒక సమయాన్ని చూసుకుని ఒరున నడచితివి. ఎవరైతే నీకు అపకారం చేశారో వాళ్ళందరినీ అప్పుడు నువ్వు అణిచివేశావు. ఇది ఏమి భరము నీకు, ఇదేం గొప్ప నీకేమైనా? ఆ సమయంలోనే ఎదిరించాలి, వాళ్ళని ఎదుర్కోవాలి, వాళ్ళని సంహరించడమో ఓడించడమో చెయ్యాలి. అలా చేయకుండా ఎప్పుడో కొన్నాళ్ళ తర్వాత చేసావు ఆ పనులన్నీను అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. అయితే ఆ పనులన్నీ చెయ్యడానికి కారణం ఉంది కదా, అవన్నీ కూడా కారణం ఉండే చేశాడు భగవంతుడు. ఆ సమయంలో పుట్టిన వెంటనే కంసుని సంహరించలేడు కదా, కొంచెం పెరిగి పెద్దవాడు అయిన తర్వాత వచ్చి కంసుని సంహరించాలి. అందుకని చెరసాలలో తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్ళాడు. అలాగే ఆ ప్రద్యుమ్నుడిని ఎత్తుకుపోయాడు శంబరాసురుడు. ఎత్తుకుపోయినప్పుడు కూడా అతన్ని సంహరించలేదు, ఎందుకంటే ప్రద్యుమ్నుడి చేతిలోనే ఆ శంబరాసురుడికి చావు రాసిపెట్టుంది, అందుకని అప్పుడు ఊరుకున్నాడు. అనిరుద్ధుడిని కూడా బాణాసురుడు తీసుకెళ్ళి బంధించినప్పుడు ఆ బాణాసురుడి తాలూకు గర్వాన్ని అణచడానికి యుద్ధానికి వెళ్ళాలి, అది అనిరుద్ధుడి కారణంగా జరగాలి. అతన్ని తీసుకుని వెళ్ళి చెరసాలలో బంధిస్తేనే కదా తను వెళ్ళి యుద్ధం చేయగలుగుతాడు, అందుకని అప్పుడు ఊరుకున్నాడు. అలాగే వనధి మధ్యలో అంటే సముద్ర మధ్యంలో ఇల్లు కట్టుకుని ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ప్రజాక్షయం జరగకూడదు, ఎన్నిసార్లు జరుగుతోంది ఇప్పటికే, ఇంకా జరగద్దు అని ఉద్దేశంతో అక్కడికి వెళ్ళిపోయాడు. ఇవి అంతరార్థం ఈ పద్యంలో ఉన్నది. కానీ బయటికి ఎలా కనిపిస్తోంది అంటే ఆ భగవంతుణ్ణి ఎద్దేవా చేస్తున్నట్లుగా ఉంటుంది. కానీ అసలైన అంతరార్థం ఆ సమయంలో జరిగినటువంటి ఆ భగవత్ కార్యాలని మనం స్మరించుకోవడం అన్నమాట. అది ఈ పద్యం తాలూకు ఉద్దేశం. ఈ రోజుకు ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకో కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు.